మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
హైదరాబాద్ లో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. మొన్నటికి మొన్న సుష్మా అనే యువతి దుర్గం చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఘటన మరువక ముందే తాజాగా మరో విషాదం జరిగింది. సైకిల్ తొక్కుకుంటూ వెళ్తున్న ఓ పదేళ్ల బాలుడు ప్రమాదవశాత్తు బస్సు కింద పడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. జగద్గిరిగుట్ట పరిధిలో చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆల్విన్ కాలనీ తులసీనగర్ కు చెందిన జషీద్ చౌహాన్ అనే పదేళ్ల బాలుడు శుక్రవారం సాయంత్రం సైకిల్తో రోడెక్కాడు. అలా కొద్ది దూరం వెళ్లాడు. అదే సమయానికి స్కూల్ బస్సు కూడా వచ్చింది. దీంతో ప్రమాదవశాత్తు జషీద్ స్కూల్ బస్సు చక్రాల కింద పడ్డాడు. వెంటనే అప్రమత్తమైన వాహనదారులు ఆ బస్సును పక్కకు నిలిపేశారు. అయితే అప్పటికే ఆ బాలుడు తీవ్రంగా గాయపడి రక్తపు మడుగులో పడిపోయాడు. దీంతో స్థానికులు వెంటనే చికిత్స నిమిత్తం దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు ఆ బాలుడు అప్పటికే మృతి చెందాడని నిర్ధారించారు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. జహీద్ చౌహాన్ మృతితో అతడి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఆలస్యంగా వెలుగులోకొచ్చిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.